కాలేజీ ఎందుకు పడతారండి ఒకటి వయస్సు రెండో ఏమిటో తెలుసా బాగా చదువుకునే విద్యార్థులు సాధారణంగా పడరు మీరు గమనించండి ఎక్కువ శాతం మార్కులు బాగా వచ్చేవాడు చదువు మీద దృష్టి ఉన్నవాడు ఈ పక్క వ్యవహారాలు పెట్టుకో ఎప్పుడైతే చదువు మీద ఆసక్తి తగ్గిపోయిందో అది అర్థం కావట్లేదు బలవంతంగా వాడిని తీసుకొచ్చి మెడిసిన్లోనో ఇంజనీరింగ్ లోనో పారాయిస్తున్నారు కదా ఇప్పుడు అదే కదా మీ పెద్దమ్మ డాక్టరు మీ పెద్ద మన పెద్దనాన్న డాక్టరు మన బాబాయ్ డాక్టరు మన మేనమ్మ డాక్టరు కాబట్టి నువ్వు కూడా డాక్టరు నాకు అర్థం కాదు ఇంతమంది డాక్టర్లు ఉన్నప్పుడు ఈ అమ్మాయి పేషెంట్ అవ్వకూడదా సుఖంగా వైద్యం చేస్తారు వాళ్ళందరూ అబ్బాయి నువ్వు డాక్టర్ అవ్వాలి నువ్వు డాక్టర్ ఆ అమ్మాయికి డాక్టర్ అవ్వాలని లేదమ్మా ఎంద్రాలు పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కనాలంటే దానికి ఏం నష్టమా తోపలు అంటుకుంటాయా ఇంత డాక్టర్ అయినా పిల్లల్ని కనాలి కదా తప్పదు కదా అబ్బాయి ఏదో పెద్ద లక్ష్యాలు పెట్టేసిన వాళ్ళ మీద ఎందో తరగతి తొమ్మిదో తరగతి చదువుతుంటే నువ్వు అది అవ్వాలి ఇది అవ్వాలి అని వాళ్ళ మీద లక్ష్యాలు అదే అవే పిల్లల జీవితాన్ని నాశనం చేస్తున్నాయి వాళ్ళ పక్కదారి గడ్డానికి ఇది ప్రధాన కారణం తల్లిదండ్రులు బాధ్యత వహించులుగాక నమస్కారం పెట్టి కోరుతూ ఉన్నా వాళ్ళకి ఇష్టం లేని విద్యలో వాళ్ళని ప్రవేశపెట్టకండి ఎంత కష్టమైనా సరే వాళ్ళకి ఇష్టమైన లేదు చేయమనండి బలవంతంగా వాడిని చేర్పించలే లేకపోతే భవిష్యత్తు లేదు భవిష్యత్తు అన్నిటికీ ఉందండి భవిష్యత్తు అన్నిటికీ ఉంది నేను ఇరవై ఏళ్ళు ఉద్యోగంలో ఉన్నప్పుడు తొమ్మిది సంస్థలు మారాను ప్రవచనాలకు ఇంత డిమాండ్ ఉంటుంది అంటే అప్పుడే ప్రవచనాలు చెప్పుకుంటూ కూర్చునేవాడిని ఎందుకు వచ్చింది ఇవన్నీ మారణం ఎక్కడ పదేళ్ళు వరంగల్లో ఉన్న ఐదేళ్ళు గుంటూరులో ఉన్న మధ్యలో రెండేళ్లు కర్ణాటక దగ్గర సండూరు వెళ్ళా చత్యం మసి అక్కడ గరుం తగ్గుతారు రోజు మసి వాడు ఇచ్చిన జీతం ఇరవై మూడు వందలు దానికోసం వెళ్ళాం అక్కడ ఎందుకంటే అంతకు ముందు జీతం పదమూడు వందలు ఏం చేయమంటావు అందుకని వెళ్ళాం అక్కడి నుంచి మళ్ళీ కాకినాడ వచ్చాం కిసిగునాడు వచ్చాం చాలా నాడు దీర్ఘం మత్తు ఇవన్నీ అయ్యాక అవధానాలు కాస్త పెరిగాక ప్రవచనాలకు కూడా మంచి డిమాండ్ ఏర్పడిన తర్వాత మొత్తం అన్ని ఎదురేసి సుఖంగా ఉన్నాం శంకరాచార్యం ఆశ్చర్య ఇంక రెండో మాటలు ఇంకా మరి ఇదంతా ఉంటుంది అని ముందే ఉంటే ఉద్యోగంలో చేరనే చేరం అసలు ఎందుకు వచ్చినా కూడా ఇది కాలమాన పరిస్థితులు మన చేతుల్లో ఉండవు భగవంతుడు ఎప్పుడు ఎవరిని శపించడు ఎవరికి వరాలు ఇవ్వడు రెండు అబద్ధాలు భగవంతుడు వరాలు ఇవ్వడు భగవంతుడు శాపాలు ఇవ్వడు దేవుడు మనకి అవకాశాలు ఇస్తాడు దాన్ని శాపం చేసుకుంటావా వరం చేసుకుంటావా నేనే లాధారించాలి ఒక అవకాశం ఇస్తాడు దాన్ని వరం చేసుకుంటావా శాపం చేసుకుంటావా నీకు మాట్లాడే అవకాశం ఇచ్చాడు చక్కగా మాట్లాడితే పది మంది గురుస్తారు వంకరగా మాట్లాడితే పంపించేస్తారు మళ్ళీ గెలవరక అంటే నీకు అవకాశం ఇచ్చాడు నువ్వు దాన్ని వరం చేసుకుంటావు శాపం చేసుకుంటావు నువ్వు మేయించుకో అంతేగాని దేవుడు దయ్యాన్ని ప్రతిదానికి తోసెక్కలేదండి ఇక్కడ ఇక్కడ మనం గమనించాల్సిన విద్యార్థి చదువులో ఆసక్తి లేనప్పుడు కాస్త కనుక్కొని అతన్ని వేరే పనిలో పెట్టేస్తే సుఖంగా ఉంటాడు సైన్యంలో జాగ్రత్త పోలీసుల్లో జాగ్రత్త హోటల్ మేనేజ్మెంట్ లో జాగ్రత్త ప్రైవేటు విద్యలు పోలీసులు చాలా ఉన్నాయి చేర్చారంటే గణదండ్రం ఏమనుకుంటారు మా వాడు డాక్టర్ మా ఆశయం తల్లి తల్లి ఆశయం తండ్రి ఆశయం వాడు అవ్వాలి నువ్వు అవ్వచ్చు కదా నీ లోపలకి వాడు అవ్వ చెబుతున్నాడు నువ్వు అవ్వచ్చు వద్దాను ఎవరు నేను మనర్షియాలు వాళ్ళ మీద రుద్రమేట ఇదే స్వధర్మ పరిత్యాక పరధర్మానుష్ఠాన భవతి ఈ ఒత్తిడి తట్టుకోలేక పిల్లలు ఏం చేస్తారు అంటే పాటలు అర్థం కాక ఇంటి దగ్గర ఒప్పుతారు కాబట్టి ఇంటికి వెళ్ళినా తిట్టి మళ్ళీ పంపిస్తారు కాబట్టి బ్యాగ్ బెంచ్లోకి వెళ్ళిపోతాడు అక్కడ డ్రగ్ ప్యాకెట్ పట్టుకొచ్చిన వాడు కూడా కనపడతాడు వెంటనే అక్కడ ఈశ్వరా ఎందుకో ప్రపంచమే తెలీదు అని అంటాడు వాడే అక్కడి నుంచి మొదలవుతుంది అది బాగా ముదిగిపోయిన తర్వాత తల్లిని తండ్రిని చంపేసిన మీరు ఆశ్చర్యపోవక్కల్లా మొత్తం అనేక రకాల అక్రమ సంబంధాలు కానీ మద్యం వ్యాపారాలు కానీ డ్రగ్ వ్యాపారాలు కానీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇంద్రియాల్లో మనస్సు ఇంద్రియార్థాల్లో ప్రవేశించినప్పుడు వాటిని నియమించడం చేత కాక ఎందుకు నియమించడం చేత కావట్లేదు అంటే శంకరాచార్య చెబుతున్నారు ఎలా నియమించచ్చు తదా పునః యదా పునః తత్ నియమయతి రాగద్వేషాలని వాటి శత్రువుల చేత అదుపులో పెట్టండి అన్నాడు ఎప్పుడు యుద్ధం అంటే శత్రువులే కదా శత్రువుని అదుపులో పెట్టాలంటే మనం యుద్ధం చేయాలండి తొలగిపోతే ఎలా కుదురుతుందంటే తరువుకుంటూ వస్తాడు తరువుకుంటూ వస్తాడు యుద్ధం రాకుండా ఉండాలి వచ్చిందంటే మనం ఆయుధం పట్టాల్సిందే రెండో మార్గం లేదు ఇక్కడ నువ్వు పట్టకపోయినా సరే వాడు వస్తాడు భగవద్గీత ఎంత అదే కదా నువ్వు నువ్వు ఊరికే ఉన్నా సరే దుర్యోధనాధి వచ్చి నిన్ను చంపుతారయ్యా అందుకని నువ్వు ఊరికే అంటే అలాగా అన్నాడు కృష్ణుడు అంతే కదా మరి వాడు వచ్చి చంపడం ఖాయమే కదా ఇరువులు కూడా ఇవ్వనని చెప్పాడు కదా అక్కడికి భీష్ముడు గొప్ప ప్రతిపాదన పెట్టాడు నిజంగా భీష్ములకు గొప్ప ప్రతిపాదన పెట్టాడు ఎవరు తెలుసా కులారణం అయ్యా మీరు కర్ణుణ్ణి నమ్ముకున్నారు పాండవులు అర్జునుడిని నమ్ముకున్నారు అర్జునుడిని కర్ణుని ఇద్దరిని పిలిచి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో కొట్టి పట్టిద్దామని చెప్పి ఇద్దరిని యుద్ధం చేయిద్దాం కళ్ళు నెగ్గితే కౌరవం నెగ్గిరెట్టు అర్జును నెగ్గితే పాండవులు నెగ్గరట్టు తీర్మానం చేసేద్దాం కోడి పంటలు దీని నుంచి ముట్టే మా మాచర్ల కోడి మంచి కోడి గురద కోడి కోడి తర్నాటి యుద్ధంలో మాట ఇందుకు వచ్చి ఇది ఒక రకం శాంతి ప్రయత్నం అండి మొత్తం కొన్ని లక్షల మంది చావకుండా ఇద్దరు ఊరులను అటు ఇటు ఉంచుకుని వాళ్ళిద్దరినీ పోరాడమని దానికి ఒప్పందం ప్రకారం ఒప్పుకుంటే అయిపోయినట్టే కదండి మొన్న కూడా అమెరికాలో ఒక అన్నాడు పుతిన్ని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలస్కి ఇద్దరిని కుస్తీ పట్టమని సెలు ఉడికిపోతున్నాడు ఇదే తులారణం ఒప్పుకోరండి ఎవరు కొన్ని దేశాలు నాశనం చేసేస్తారు లక్షల మందిని చంపేస్తారు ఇద్దరు మనుషులు వాళ్ళు శాంతిగా ఉండలేరండి ఈ ఇద్దరి కోసం మొత్తం ప్రపంచం తెచ్చిపోవాలి భారత యుద్ధం అయితే ఒక్కటి కారణంగానే జరిగింది దుర్యోధనుడు కారణంగా పాండవుల కారణం కాదు మరి ఎవ్వరూ కారణం కాదు దుర్యోధనుడు కన్నులు కూడా కారణం కాదు కేవలం దుర్యోధనుడు కారణం పాండవ యుద్ధానికి కర్ణుడు కూడా కారణం కాదు ఆయన కూడా కాస్త ఊరుకోమని చెప్పాడు గురుడు వింటే కదా ఎవరు సరహాలన్న మూర్ఖుని ఏమంటారు దుర్యోధనుడు అంటారు ఖచ్చితంగా దానికి తెలియదు ఎవరు చెప్పినా వినదు అందుకే దుర్యోధనే ప్రధాన కారణం వంద కారణాలు చెప్పాల్సిన పనే లేదండి అక్కడ అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు స్వామి ఏం చెబుతున్నారంటే ప్రతిపక్షేన నియమయ్యేది రాగద్వేషాలను నియమించడం అంటే ఏంటి తెలుసా కష్టంగా ఉండొచ్చు కానీ అభ్యాసం చేసి చూడండి దేన్ని మనం ఇష్టపడుతున్నామో దాన్ని కొంతకాలం వ్యతిరేకించడం కొంత కొంతకాలం వ్యతిరేకించాలి కావాలని ఎవరు బాగా ఏదో పదార్థం బాగా ఇష్టపడుతున్నాం అనుకుందామండి అది ఏం చేయాలంటే కొంతకాలం పాటు అది తినడం మానేయాలి పది రోజులు అది తినకుండా ఉంటే అప్పుడు పదకొండవ రోజులు అనిపిస్తుంది పది రోజుల పాటు నేను తినకుండా ఉండగలిగాను కదా అంత ఇష్టపడేది ఇందులో అని అనిపించగానే ఆ తినే పదార్థం తగ్గిపోయిందా లేదా దుర్యసనాలు కూడా అంతే ఒక దుర్యసనాన్ని ఎప్పుడు కిటికీలోంచి విసిరయ్యని మేడమెట్లు నుంచి కిందికి దింపాలి మేడమెట్లు నుంచి కిందికి దింపాలి అప్పుడు అన్ని వ్యసనాలు ఆగిపోతాయి మద్యమైనా సరే సిగరెట్లు అయినా సరే డ్రగ్స్ అయినా సరే ఏదైనా సరే మేడమెట్లు నుంచి కిందికి దింపాలి రోజుకు రెండు బిట్టెలు మూడు కాల్ తీసేవాడిని మూడు రోజులకు పెట్టి కాల్చామని చెప్పాలి అప్పుడు కొంచెం తగ్గింది అక్కడ తర్వాత వారానికి పెట్టేయని చెప్పాలి తర్వాత పదిహేను రోజులకు పెట్టేయని చెప్పాలి తర్వాత పెట్టే బేటర్ సద్దిస్కోండి వాడు సుఖంగా ఉంటాడు అయ్యప్ప దీక్ష పట్టేస్తాడు ఎరవదు మానిపించే విధానం అది కానీ వాడిని గుళ్ళోకి తీసుకెళ్ళి నమ్మ మీద ప్రమాణం చేయి మీ నాన్న మీద ప్రమాణం చేయి శివుడు మీద ప్రమాణం చేయండి వాడు ప్రమాణం చేస్తాడు బయటికి రాగానే కాలుస్తారు ఇక్కడ వాడు మనస్సును నిగ్రహించుకునే విధానం తెలియలేదు ఇది శంకరాచార్య చెబుతున్నారు అభిప్రాయం కొన్నాళ్ల పాటు ఇష్టపడే విధాన్ని వ్యతిరేకించండి అంతేకాదు వ్యతిరేకించే వాళ్ళని ప్రేమించండి దా వాళ్ళ మీద ఉండే ద్వేషం పోతుంది ఒక వ్యక్తి అంటే మనకి వ్యతిరేకత ఉంది ఎప్పుడు ఆ వ్యక్తి ప్రసక్తి వచ్చినా మనం ఎప్పుడు వ్యతిరేకంగానే మాట్లాడతాం అది మన మనస్సులో దోషం ఆ వ్యక్తి దోషం కాదు అంత వ్యతిరేకత ఉంది లోకంలో ఎప్పుడు అన్ని చెడ్డ పనులు వాళ్ళు ఉండరండి వాళ్ళు కొన్ని మంచి పనులైనా చేస్తారు అలాగే మనలో మాత్రం అన్ని మంచి పనులు చేసేవాడు కూడా ఉండడండి ఒకటో రెండో చెడ్డ పనులు చేసే ఉంటాడు మనకి తెలియదు ఎప్పుడు మేనేజ్ కాంప్లెక్సిటీ సంక్లిష్టమైన జీవనశైలి తప్పితే పూర్తిగా మంచివాళ్ళు పూర్తిగా చెడ్డవాళ్ళు అసలు ఉండరు అసలు ఆలోచన ఎక్కర్లేదు మనం వ్యతిరేకించే వ్యక్తి పట్ల మనం అస్తమానం ద్వేషిస్తూ ఉంటే మనకే బీపీ షుగర్ వచ్చేస్తాయి బాగా పెరిగిపోతాయి వాళ్ళు అక్కడ బాగానే ఉన్నారు ఎందుకంటే మనం ద్వేషిస్తున్నట్టు కూడా వాళ్ళకి తెలియదు కదా కనీసం తెలియదే లేదు కదా దాన్ని పోగొట్టుకునే ఉపాయం ఏమిటో తెలుసా